సమితి ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లాలోని ఏకశిలా పార్కులో రౌండ్ టేబుల్ సమావేశంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపు మేరకు జిల్లా కమిటీ పటిష్టంగా పనిచేయాలని సూచనలు ఇస్తున్నాం. ఇదే రకంగా దేశంలో ఉన్న మోదీ ప్రభుత్వం రైతాంగాన్ని తీవ్రంగా అన్యాయం చేసింది. 2014 ఎన్నికలలో స్వామినాథన్ సిఫారసులు అమలు చేస్తామని నేటికి కూడా అమలు చేయలేదు. రెండవసారి కూడా రైతులకు అధిక లాభం తెస్తానని అది కూడా చేయలేదు. మూడవసారి ముచ్చటగా రైతాంగానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. కారణం, మూడు వ్యవసాయ చట్టాలు చేస్తూ 2021లో దేశ రైతాంగం ఉద్యమించి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మూడు చట్టాలను రద్దు చేసింది. ఆ క్రమంలో ఆ రోజు కేంద్ర ప్రభుత్వం 7 సమస్యలను వెంటనే పరిష్కారం చేస్తానని రాతపూర్వకమైనటువంటి హామీ ఇచ్చింది. కానీ నేటికి కూడా అమలు చేయలేదు. గత ఫిబ్రవరి నెల నుంచి రెండవసారి సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతాంగ ఉద్యమం జరుగుతున్నది. అవి ముఖ్యంగా గిట్టుబాటు ధరలను చట్టబద్ధం చేయాలని, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఉన్నటువంటి అన్ని అప్పులను మాఫీ చేయాలని, దాంతోపాటు 6 డిమాండ్లు ఉన్నాయి. నేటికి కూడా అమలు చేయలేదు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగ ఉద్యమం పెల్లుబుకుతున్నది. దీంట్లో వరంగల్ జిల్లా నుంచి.